ఉమ్మడి కడప జిల్లా రాజంపేట జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మలిశెట్టి వెంకటరమణ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఉమ్మడి కడప జిల్లా రాజంపేట జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మలిశెట్టి వెంకటరమణ ఆధ్వర్యంలో ఎన్డీఏ అభ్యర్థుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజంపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా మలిశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమవ్వాలంటే రానున్న ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాజంపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలలో గెలిచిన వెంటనే కూటమి సహాయంతో రాజంపేటను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన రాజంపేట ఉమ్మడి అభ్యర్థి గారు మన విన్నపమును మన్నించి ఈరోజు జనసేన రాజంపేట పార్టీ ప్రధాన కార్యాలయానికి విచ్చేసిన సందర్భంగా ఆయనకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఉమ్మడి అభ్యర్థిగా మన అన్నగారు సుగవాసి సుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నగారు మా రాజంపేట నియోజకవర్గానికి గత 20 సంవత్సరాల నుంచి కూడా తీరని అన్యాయం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలందరి కోరిక రాజంపేట జిల్లా కేంద్రం కాలేదని ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారు. అదేవిధంగా గల్ఫ్కు పోయి ఆడపడుచులు చాలామంది ఉన్నారు. కొందరికి డయాలసిస్ సెంటర్తో వారానికి 6-7 మంది ఇక్కడ చనిపోతూ ఉన్నారు. ఏ రాజకీయ నాయకుడు కూడా పట్టించుకోలేదు. మెడికల్ కాలేజ్ రాకుండా చేసినారు, జిల్లా కేంద్రం రాకుండా చేసినారు. ఈ వైకాపా ప్రభుత్వంలో నాయకులుగా రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. జడ్పీ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ప్రాంతం నుంచే రాజ్యసభకు ఎంపీగా ఉన్నారు, రాజంపేట పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా రాజంపేటను చిన్నచూపు చూస్తూ ఉన్నారు. మీ ద్వారా మేము తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన నుంచి కూడా రాజంపేట ఒక పార్లమెంట్ అయ్యిండు కూడా ఎందుకు జిల్లా కేంద్రం చేయలేదు అనేది ప్రతి ఒక్కరి ప్రశ్న. ఇక్కడ చేతగాని రాజకీయ నాయకుల వలన రాజంపేట అభివృద్ధికి నోచుకోలేదు. దయ ఉంచి మీరు చంద్రబాబు నాయుడు గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసి రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలి, రాజంపేటను రాజంపేటకు మెడికల్ కాలేజీ తేవాలి. ఈ ప్రాంత ప్రజల అభివృద్ధిని కోరుకోవాలని నేను మనసా వాచా కోరుకుంటున్నాను. మా జనసేనలో ఎంతోమంది కార్యకర్తలు మీకు తెలియజేస్తుంటారు. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ రాజంపేట నియోజకవర్గంలో జనసేన జెండాను రెపరెపలాడిస్తూ ప్రతి ఇంటికి పోయి మా జనసేన గాజు గ్లాసు గుర్తును తీసుకెళ్లాం. ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు. దానికి మా అభ్యర్థుల నుంచి, మా కార్యకర్తల నుంచి, జనసేనకు ప్రాణం పెట్టి పనిచేసిన ప్రతి ఒక్కరి నుంచి కూడా మీకు 100% సపోర్ట్ చేసి మీతో తిరుగుతూ మీ విజయానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. మా కార్యకర్తలను మీరు ఉపయోగించుకొని ఈ రాజంపేటలో
నమస్కారం. ఈరోజు రాజంపేటలో జరుగుతున్నటువంటి ప్రచారము, ప్రజల నుంచి స్పందన చూస్తూ ఉంటే గత 5 సంవత్సరాల పాలనలో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం ఎంత నిర్లక్ష్యానికి గురైంది, అది గమనించిన ప్రజలు ఎంత ఆవేదనతో ఉన్నారో అర్థమవుతా ఉంది. ప్రాజెక్టులు తెగిపోతే ప్రాజెక్టులు కట్టించకుండా కొన్ని వేల కోట్ల రూపాయలు నాయకులు దోచుకునేదానికే చూసినారు, కానీ కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు కట్టించలేకపోయినారు. తద్వారా వ్యవసాయం పోయింది, వ్యవసాయ కూలీలు పోయినాయి, ప్రజలు బాధలు పడుతూ ఉంటారు. భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, బోర్లలో నీళ్లు లేవు. కొత్త బోర్లు వేసి ప్రజల దాహార్తి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.